Hello friends, Bigg Boss season నైన్లో నిన్న జరిగిన ఫైవ్ స్ట్రామ్ ఈవెంట్. ఈ ఫైవ్ స్ట్రామ్ ఈవెంట్లో ఇద్దరిని అయితే ఎలిమినేట్ చేయడం జరిగింది, ఇద్దరు హౌస్ మేట్స్ని. ఆ ఎలిమినేషన్ ఎలా జరిగింది, దాని ప్రాసెస్ గురించి, అలాగే అసలు దమ్ము sreeja రియల్గా అంటే ఫెయిర్గా ఎలిమినేట్ అయిందా లేదా, అలాగే దమ్ము sreeja రీఎంట్రీ ఎప్పుడు అనే దాని గురించి, ఆ పాయింట్ల గురించి మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇక్కడ విషయం ఏంటంటే, ముందుగా మనం పాయింట్ నెంబర్ వన్ చూసుకుందాం. అదేంటంటే అక్కడ ఎవిక్షన్లో ఉన్న రీతు చౌదరి అలాగే ఫ్లోరా, వీళ్ళిద్దరూ ఆడియన్స్ దృష్టిలో, ఆడియన్స్ ఓట్ల పరంగా వీళ్ళిద్దరూ అయితే చివరిలో ఉంటారు. ఈ మాట ఎందుకు చెప్తున్నాను అంటే నాగార్జున గారే స్వయంగా ఆ మాట చెప్పాడు కాబట్టి. సో ఇక్కడ రియల్గా ఫెయిర్గా జరిగిన ఎలిమినేషన్ ఏంటిరా అంటే ఫ్లోరా ఎలిమినేట్ అవ్వడం. ఫ్లోరా అయితే ఎలిమినేట్ అవ్వద్ది, స్టేజ్ మీదకి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఏవి చూపిస్తారు, ఇది కూడా నోట్ చేసుకోండి. సో జర్నీ చూపిస్తారు. చూపించిన తర్వాత దానైతే మామూలుగా ఆ హౌస్ మేట్స్ ఇంటరాక్షన్ తర్వాత ఎలిమినేట్ చేస్తారు. ఏడు వరకు ఇది ఫెయిర్ ఎలిమినేషన్. ఇక దాని తర్వాత దమ్ము sreeja elimination. ఇక్కడ హౌస్లోకి ఒక్కొక్క వైల్డ్ కార్డ్ని పంపిస్తూ వాళ్ళ ఎవరైతే ఆ డేంజర్ జోన్లో ఉంటారో వాళ్ళ చేత గేమ్స్ ఆడించి లాస్ట్లో మిగిలిన ఇద్దరు దమ్ము sreeja, Suman Shetty వాళ్ళిద్దరిని నిలబెట్టి వెళ్ళిన ఆరుగురు వైల్డ్ కార్డ్స్ ద్వారా ఒక్కొక్క బెలూన్ని పగలగొట్టించి ఎవరికైతే ఎక్కువ మంది సపోర్ట్ చేస్తారో వాళ్ళు హౌస్లో ఉన్నట్టు, ఎవరి ఎవరి బెలూన్స్ అయితే ఎక్కువ పగలగొడతారో వాళ్ళు అవుట్ అయిపోయినట్టు. అలా దమ్ము sreejaకైతే ఎక్కువ మంది అయితే సపోర్ట్ చేయలే, అక్కడ ఇద్దరు మాత్రమే సపోర్ట్ చేశారు. వాళ్ళు వచ్చి సాయి శ్రీనివాస్ అండ్ గౌరవ్ గుప్తా. మిగతా వైల్డ్ కార్డ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు హౌస్లోకి రాకముందే గేమ్ ఆడేశారు వాళ్ళు. అది మ్యాటరు. ఇక్కడ అలా వైల్డ్ కార్డ్స్ తరపున దమ్ము sreejaని అయితే ఎలిమినేట్ చేసి స్టేజ్ మీద నిలబెట్టారు. నిలబెట్టిన తర్వాత ఇక్కడ ఫస్ట్ పాయింట్ మనం మాట్లాడుకోవాల్సింది, ఆడియన్స్ పోల్ ద్వారా sreeja eliminate అవ్వలేదు, ఒక పాయింట్. దాని తర్వాత అక్కడ స్టేజ్ మీద జర్నీ చూపించాలి. అది ఫైవ్ స్ట్రామ్ కాదు, ఏ స్ట్రామ్ అయినా సరే, ఎంత సునామీ వచ్చినా సరే అక్కడ జర్నీ చూపిస్తారు. ఆ జర్నీ చూపించలేదు. ఇక మళ్ళీ బయట వాళ్ళందరికీ ఎక్కడ తెలిసిపోద్దా అని అక్కడ తూతూ మంత్రంగా హౌస్ మేట్స్తో ఇంటరాక్షన్ చేయించేసి దమ్ము sreejaని అయితే నేరుగా పంపించేస్తారు. సో ఇక చివరిగా మనం మాట్లాడుకోవాల్సింది అసలు ఇది ఫెయిరా అన్ఫెయిరా అంటే ఇది ఖచ్చితంగా అన్ఫెయిర్. ఎందుకంటే మనం ఆల్రెడీ పాయింట్ బై పాయింట్ ఏంటి, ఆడియన్స్ దృష్టిలో, ఆడియన్స్ పోల్ దృష్టిలో ఎలిమినేషన్ అయిందే అది ఎలిమినేషన్. దాని తర్వాత ఏవి చూపించాలి, అది కూడా చూపించాల. ఇవన్నీ ఇవన్నీ చేసి డైరెక్ట్గా దమ్ము sreejaని ఎలిమినేట్ చేయడం ఎంతవరకు కరెక్టు?
ఇక దాని తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది దమ్ము sreeja రీఎంట్రీ ఉంటుందా అంటే, నా దృష్టిలో నేను చెప్పిన పాయింట్స్ని బట్టి చూస్తే దమ్ము sreeja ఖచ్చితంగా హౌస్లోకి రీఎంట్రీ ఇస్తుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చి ఎప్పుడు రీఎంట్రీ ఇస్తుంది అంటే ఈ వారం, అంటే నామినేషన్స్ ఎప్పుడైతే అవుతాయో. ఇక్కడ నాకు నాకు అనిపించిన పాయింట్ ఏంటంటే వైల్డ్ కార్డ్స్ ఎవరైతే ఉన్నారో ఆ వైల్డ్ కార్డ్స్ నుంచి ఆ ఫైవ్ స్ట్రామ్స్ మీన్ ఆ వజ్రాలని పంపించారు కదా పవర్స్తో, మేబీ ఆ పవర్స్ తర్వాత అంటే అది బిగ్ బాస్ ఎలా దమ్ము sreejaని ఆ పవర్స్తో లింక్ పెడతాడో మనకెవరికి తెలియదు. కాకపోతే మొత్తానికి దమ్ము sreejaని ఆ పవర్స్ ఎప్పుడైతే యూటిలైజ్ చేస్తారో మేబీ ఈ నామినేషన్లోనే జరుగుతుంది అది. ఈ నామినేషన్ తర్వాత దమ్ము sreejaని హౌస్లోకి అయితే పంపిస్తారు అనేది నా అభిప్రాయం. సో అది మ్యాటరు. ఇక దమ్ము sreeja ఎప్పుడెప్పుడు హౌస్లోకి వెళ్తాదా అనైతే నేనైతే ఎదురు చూస్తున్నా. మరి ఎంతమంది దమ్ము sreeja హౌస్లోకి ఎప్పుడు వెళ్తాది, ఏంది, అసలు వెళ్తాదా వెళ్దా అనే మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.